హిందూ మతం కాపాడేందుకు, దేశ ప్రజల్ని రక్షించేందుకు అహర్నిశలు శ్రమించిన యుద్ధ వీరుడు ఛత్రపతి శివాజీ నామధేయులు మూడు వందల తొంభై ఆరవ జయంతి వేడుకల్ని శ్రీమతి సోడవరం హేమలత గారి దివ్య ఆశీస్సులతో Eshwar arts and digital photography G H E channel ప్రసార మాధ్యమం యూట్యూబ్ ఛానల్ మరియు కౌముది స్కూల్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఘనంగా జిల్లా డీఎస్పీ సిహెచ్ వివేకానంద, చెవి ముక్కు గొంతు వైద్యురాలు సింధూర, Lions Club Srikakulam central mentor Natukula Mohan, Star Walkers Club వ్యవస్థాపకులు ఇందిరా ప్రసాద్, జిల్లా పర్యావరణ పరిరక్షణ చైర్మన్ పొన్నాడ రవి, కాంగ్రెస్ పార్టీ మహిళా మండలి ప్రెసిడెంట్ సోడవరం లీలారాణి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షురాలు సుశీల అమర్, కౌముది ప్రిన్సిపల్ తమ్మినేని వనజాక్షి, సోడవరం ధనలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రథమంగా జ్యోతి ప్రజ్వలన, పుష్పాంజలి గావించారు. అనంతరం మాట్లాడుతూ తల్లిగారిని స్మరించుకుంటూ ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేయడం సోడవరం ఈశ్వరరావుకు తల్లిపైన ఉన్న మమకారం ఎంతుందో తెలుస్తుందని, అందుకు అభినందనీయమని అన్నారు.